హాయ్ అండి, welcome back to my YouTube channel Kavya Diaries. మేమైతే చార్మినార్లో చేసిన షాపింగ్ ఇదేనండి. ఏం తీసుకున్నానో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మా బాబుకి అయితే షూ అయితే తీసుకున్నానండి. దీని పేరు నాకు తెలీదు, బట్ మా బాబుకి కొత్త సెట్స్ ఎక్కువ ఉన్నాయి కదా, దానికి మ్యాచ్ అవుతాయని తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ గాజులు అయితే తీసుకున్నానండి. మా అక్క నేను కూడా సేమ్ సేమ్ తీసుకున్నాము. నెక్స్ట్ మా అక్క అయితే సింపుల్ ప్లెయిన్ కలర్ బ్యాంగిల్స్ అయితే తీసుకుంది. తనకి ఇలా సింపుల్గా ఉండే బ్యాంగిల్స్ అంటేనే ఇష్టం అండి. నేనైతే ఒక సెట్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, ఇలా వైట్ స్టోన్స్తో ఉన్నవి. ఇవి సింపుల్ బ్యాంగిల్స్తో పేరప్ చేస్తే శారీస్ మీద చాలా బాగుంటాయండి. నెక్స్ట్ అయితే నేను చెవులు అయితే తీసుకున్నాను, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా మా అక్క sari pins, clips, hair clips చాలా తీసుకుంది. ఇంక సేమ్ సేమ్ చెవులు కూడా నేను మా అక్క తీసుకున్నాము. ఇంక క్లిప్స్ అన్నీ కూడా మా అక్కే తీసుకుందంటే హెయిర్ క్లిప్స్ ఇటువంటివి ఎక్కువ వాడుతున్నాను, ఇవి తీసుకుంది. ఇంకా నేను మా అక్క కూడా సేమ్ సేమ్ డ్రెస్సులు కూడా తీసుకున్నాము. ఇంక బ్లాక్ బీడ్స్ ఇయర్ రింగ్స్ కూడా మా అక్క తీసుకుంది. ఇది మా షాపింగ్ అండి. ఇది మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.